నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు అష్టాంగ మార్గంలోని రెండు విషయాలు, సమ్యక్ దృష్టి ఇంకా సమ్యక్ సంకల్పం, ఇవి రెండు కూడా ప్రజ్ఞలో భాగంగా చెప్పుకోవచ్చు. అంటే శీల, సమాధి, ప్రజ్ఞ. వీటిలో ప్రజ్ఞ గురించి ఇంతకుముందు చెప్పుకున్నాం. అంటే సమ్యక్ దృష్టి ఇంకా సమ్యక్ సంకల్పం, ఇవి రెండు కూడా ప్రజ్ఞ కిందికి వస్తాయి. ఈరోజు మనం మిగిలిన అంగాల గురించి, శీలంలోని అంగాల గురించి చెప్పుకుందాం. ముందుగా మనం శీలం యొక్క మూల స్వభావం గురించి తెలుసుకుందాం. దీనికోసం చిత్తం గురించి కొద్దిగా పరిశీలించవలసి ఉంటుంది. చిత్తం రెండు రకాలుగా ఉంటుంది. ఒకటేమో కాన్షియస్ మైండ్ అంటే పరిత్త చిత్త, రెండవది మహద్గత చిత్త అంటే అన్కాన్షియస్ మైండ్. ఈ పరిత్త చిత్తం యొక్క పరిధి పరిమితమైంది. అలాగే మహద్గత చిత్తం మహత్తరమైనది, విస్తృతమైనది. దీనిలో దాగి ఉన్న సంస్కారాల ఆధీనంలోనే మనిషి తన జీవనాన్ని సాగిస్తూ ఉంటాడు. ఇది అందరికీ తెలిసిందే. అనుభూతికి వచ్చేది పరిత్త చిత్తమే. విపశ్యనలో సంవేదనలను సమతతో సాధన చేస్తూ చేస్తూ ఉంటే కొంచెం కొంచెం ఈ మహద్గత చిత్తం అంటే అన్కాన్షియస్ మైండ్ పరిత్త చిత్త పరిధిలోకి వస్తుంది. మహద్గత చిత్తం అవగతమవుతుంది. అర్హంత స్థితిని పొందినప్పుడు పరిత్త చిత్తం మొత్తం మహద్గత చిత్తంగా మారిపోతుంది. ఇదే సంపూర్ణ ప్రజ్ఞలోకి ప్రవేశించడం అంటే, ఇదే హృదయంలోకి ప్రవేశించడం అంటే, ఇదే ప్రేమలోకి కరుణలోకి ప్రవేశించడం అంటే. అప్పుడు మహద్గత చిత్తంలోని సంస్కారాలు మనకి తెలిసి వస్తాయి. వాటిని సమతతో అనాత్మకంగా అనుభూతి చెందినప్పుడు అవి ఒక్కొక్కటి నిర్వీర్యమై అంటే వదిలిపోతాయి. దీనిలోనికి ప్రవేశించడానికి అడ్డంగా ఉన్న సంస్కారాలను వదిలించుకునే జ్ఞానం ప్రజ్ఞ. సంస్కారాలకు అనుగుణంగా ఉండేదే బుద్ధి. సంస్కారాలను వదిలించేది ప్రజ్ఞ. సంస్కారాలు వదిలితే మిగిలేది మనసులో మైత్రి, కరుణే. లోకస్పర్శ జరిగినప్పుడు చిత్తంలోని సంస్కారం వలన రాగద్వేషాలు తలెత్తుతాయి. అవి లోపలనున్న సంస్కారాల అగ్నికి ఆజ్యం పోసి పెంచి పోషిస్తూ ఉంటాయి.
నేను అనే ఆత్మభావన అంతరంగంలో కనిపించకుండానే తొంగి చూస్తుంది. లోపలి అగ్నికి మనసులోని మార్దవమంతా, మృదులత్వమంతా, సుకుమారమంతా, ఆర్ద్రత అంతా ఇరిగిపోయి కఠినమవుతుంది, బండబారిపోతుంది. ఈ సంస్కారాలు నిరంతరం మహగ్గత చిత్తంలో అగ్నిని రగిలిస్తూ, అలజడిని కలిగిస్తూ ప్రతిక్షణం మహగ్గత చిత్తాన్ని వేపుకు తింటూనే ఉంటాయి. మహగ్గత చిత్తం ఈ బాధనంతా భరిస్తూనే ఉంటుంది. ఇదంతా పరిత్త చిత్తానికి తెలియకుండానే జరుగుతుంది. అన్కాన్షియస్గా ఇదంతా జరిగిపోతూనే ఉంటుంది. కానీ ఈ ప్రభావం కాన్షియస్ చిత్తంపై తెలియకుండానే పడుతుంది. అనివార్యంగా మనకి అది జరుగుతూనే ఉంటుంది. ఇందువల్ల పరిత్త చిత్తం తెలుసు అంటే తీసుకునే నిర్ణయాలు సద్ధర్మాన్ని అనుసరించవు, సరైన ఫలితాన్ని ఇవ్వవు, కరుణాత్మకంగా కళాత్మకంగా ఉండవు, మైత్రిపూర్వక జీవనాన్ని ప్రతిఫలించవు. చిత్తం స్థిత ప్రజ్ఞలో ప్రతిష్ఠితమై ఉండదు. ఎప్పుడైతే స్పర్శలను ఇంకా సంవేదనలను అనాత్మకంగా అనుభూతి చెందుతామో, అనిత్య బోధలో ఉంటామో, నేను అనే తాదాత్మ్య భావ చెందకుండా ఉంటామో, అప్పుడు రాగద్వేషాలు అంటవు. లోపలి సంస్కారాలకు ఆహారం దొరకదు. మెల్లగా నిర్వీర్యమవుతాయి. మహగ్గత చిత్తం చల్లబడుతుంది. అంతరంగం హాయిగా ఉంటుంది. మనస్సు అప్పుడు మైత్రి కరుణతో నిండి ఉంటుంది. పరిత్త చిత్తం ఈ చల్లదనంతోనే తీసుకునే నిర్ణయాలు సద్ధర్మాన్ని అనుసరిస్తాయి, సరైన ఫలితాలను ఇస్తాయి, కరుణాత్మకంగా కళాత్మకంగా ఉంటాయి. ప్రైమిక జీవితాన్ని అంటే మైత్రిపూర్వక జీవితాన్ని ప్రతిబింబిస్తాయి. చిత్తం స్థితప్రజ్ఞలో ప్రతిష్ఠితమై ఉంటుంది. ఇది శీలానికి కల నేపథ్యం. అంటే అన్కాన్షియస్ మైండ్లో ఉన్న విషయాలు ఎప్పుడైతే తొలగిపోతాయో అప్పుడు ఈ కాన్షియస్ మైండ్ కూడా క్లియర్ అవుతుంది. ప్రేమ కరుణలపై అంటే మైత్రి కరుణలపై ఆధారపడిన శీలంలో అర్య అష్టాంగ మార్గానికి చెందిన మూడు అంగాలు ఉన్నాయి. అవేంటంటే సమ్యక్ వాక్కు, సమ్యక్ కర్మంత, ఇంకా సమ్యక్ జీవనం. పాలీలో అయితే సమ్మా వాక్కు అంటే సమ్మా వాచ, సమ్మా కమ్మంతు, ఇంకా సమ్మా ఆజీవో అంటారు. భగవానుని కాలంలో శీలం గురించిన ఒక సంఘటనను తెలుసుకుందాం. అంటే శీలం యొక్క ప్రాముఖ్యతను ఇది వివరిస్తుంది. కోసల రాజ్యంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన కోసల రాజు ప్రసన్నజిత్తుని ఆదరణ పొందాడనమాట ఆ బ్రాహ్మణుడు. అతడు త్రిశరణాలను పొంది పంచశీలాలను ఆచరించేవాడు.
మూడు వేదాలలో పారంగతుడు. శీలవంతునిగా రాజు ఈ బ్రాహ్మణుని ఎంతో సన్మానించేవాడు. ఒకరోజు అతనికి ఇలా అనిపిస్తుంది, ఆయన ఈ రాజుగారు మిగిలిన బ్రాహ్మణులందరికంటే నన్ను ఎక్కువగా ఆదరిస్తున్నాడు, విశేషంగా గౌరవిస్తున్నాడు. ఈ గౌరవాన్ని నాకు నా జాతి, కుల, గోత్రాలను బట్టి ఇస్తున్నాడా, లేక నా నివాస ప్రాంతాన్ని బట్టి ఇస్తున్నాడా? ఇవన్నీ కాక నిజంగా నా శీల సంపదను బట్టి ఇస్తున్నాడా? ఈ విషయాన్ని నేనే పరీక్షించి తెలుసుకుంటాను అని ఆ బ్రాహ్మణుడు నిశ్చయించుకున్నాడు. ఆ తర్వాత ఒక రోజున ఆయన రాజుగారి కొలువు నుండి ఇంటికి తిరిగి వస్తూ హిరణ్యకుని అంటే కోశాధికారి ఉంటారు కదా, ఒక ధన భాండాగారం అని ఉంటుంది, అంటే ధనాన్ని అంతా పెట్టే గది లాంటిది, దానికి ఒక అధికారి కూడా ఉంటాడు. ఆ అధికారి బల్ల మీద నుండి ఒక కార్షప్ నాణెం అంటే ఒక బంగారు నాణెం తీసుకొని తన సంచిలో వేసుకున్నాడు. ఆ అధికారి కూడా ఈ బ్రాహ్మణుడి మీద గౌరవం చేత ఏమీ మాట్లాడలేదు, ఒక కాయినే కదా అని. ఆ శీలవంతుడు అంటే ఆ బ్రాహ్మణుడు మరో రోజు రెండు కార్షపణాలు తీసుకున్నాడు, అంటే రెండు నాణాలు తీసుకున్నాడు. ఆ అధికారి దానికి కూడా అంగీకరించాడు. మూడవ నాడు గుప్పెడు నాణాలు తీసుకున్నాడు ఆ బ్రాహ్మణుడు. అప్పుడు ఆ అధికారి ఇతడు రాజకుటుంబాన్ని దోచుకుంటున్నాడు అని నిశ్చయించుకొని దొంగను పట్టుకోండి అని మూడు సార్లు అరిచాడు. అక్కడ ఉన్న సైనికులు కొందరు వచ్చి ఆ బ్రాహ్మణుని పట్టుకొని నాలుగు దెబ్బలు కొట్టి, ఇంతకాలం శీలవంతుడిలా నటించాడు అని చెప్పుకుంటూ రాజు వద్దకు ఆ బ్రాహ్మణుణ్ణి తీసుకొని వెళ్ళారు. సభలో దొంగగా ప్రవేశించబెట్టు అంటే ప్రవేశపెట్టబడిన ఈ శీల బ్రాహ్మణుని చూసి రాజు ఆశ్చర్యపడి, ఓ బ్రాహ్మణ, నువ్వు ఇలా చేశావా అని బాధపడుతూ అడిగాడు. ఆ తర్వాత ఇతన్ని తీసుకొని పోయి శిక్ష విధించండి అని ఆజ్ఞాపించాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఇలా అంటాడు, ఆగండి మహారాజా, నేను దొంగను కాను. మరి అయితే రాజకుటుంబపు ఈ నాణేలను ఎందుకు దొంగతనం చేశావు అని అడుగుతాడు రాజు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఇలా చెప్తాడు, మహారాజా, మీరు నన్ను ఎంతగానో గౌరవిస్తున్నారు. ఈ గౌరవం నా కులం, గోత్రం లేకపోతే మిగతా మొదలైన వాటిని బట్టి ఇస్తున్నారా, లేక శీలాన్ని బట్టి ఇస్తున్నారా అని నాకు సందేహం కలిగింది. ఆ సందేహం తీర్చుకోవడానికి మిమ్మల్ని పరీక్షించడానికి ఇలా చేశాను. ఇప్పుడు మీరిచ్చిన తీర్పును బట్టి నాకు తెలిసింది, మీరు నా కులాన్ని బట్టి కానీ లేకపోతే నేనుంటున్న ప్రాంతాన్ని బట్టి కానీ నా జాతిని బట్టి కానీ కాక శీలాన్ని బట్టే గౌరవిస్తున్నారని నాకు అర్థమైంది. శీలమే అన్నిటికంటే ఉత్తమైనది, శీలమే అన్నిటికంటే ప్రధానమని తేట తెల్లమైంది. రాజా గృహస్థుడిగా ఉంటూ శీలాన్ని నిలుపుకుంటూ జీవించడం కష్టం. అయినా నేను శీలంలో నిలబడగలను, కానీ పూర్తి దుఃఖ విముక్తికి బుద్ధ శాసనంలో నేను ప్రవచిస్తాను అని నేడే నేను జేతవనానికి పోతాను, మహారాజా నాకు అనుజ్ఞ ఇవ్వండి అని ఆ బ్రాహ్మణుడు రాజుగారి అనుమతి తీసుకొని జేతవనానికి వెళ్ళిపోయాడు. అతనికి బుద్ధ భగవానుని వద్ద ప్రవజ్య ఇంకా భిక్షు సంపద లభించాయి. అతడు తనకిచ్చిన ధ్యాన వస్తువు అంటే కర్మస్థానంపై తదేకంగా మనసుని నిలిపి విపశ్యను వృద్ధిపరచుకొని అర్హంతత్వాన్ని పొంది భగవానుని వద్దకు పోయి, బంతే నేను ప్రవజ్య ఫలాన్ని పొందాను అంటే అర్హంతుడైన తర్వాత ఈ విధంగా చెప్తాడు. అతని అర్హంతత్వం భిక్షు సంఘంలో అందరికీ తెలిసిపోయింది. ఒక రోజున భిక్షువులు ధర్మసభలో కూర్చొని, ఆయుష్మంతులారా చూసారా, రాజా స్థానంలో ఉండే అంటే రాజుగారి భవనంలో ఉండే ఈ బ్రాహ్మణుడు శీలాన్ని పరీక్షించుకొని రాజుగారి అనుమతి తీసుకొని బుద్ధ శాసనంలో ప్రవచించి అర్హంతత్వాన్ని సాధించాడు అని చెప్పుకుంటూ ఉండగా భగవానుడు ఆ సభలోకి వస్తారనమాట. భిక్షువులారా, ఇప్పుడు ఇక్కడ కూర్చొని మీరు ఏ విషయం గురించి మాట్లాడుకుంటున్నారు అని అడిగాడు. వారు ఆ పండితుని విషయం చెప్పగా, భిక్షువులారా ఇప్పుడే కాదు పూర్వం కూడా ఈ పండితుడు ఇలాగే శీల విచారం కావించుకొని ఎంతో పేరు పొందాడు అని చెప్తాడు. ఇక్కడ దీని యొక్క సారాంశం ఏంటంటే, ముఖ్యంగా శీలమే ముఖ్యమైనది, కానీ మిగతా మీరు ఏ కులంలో పుట్టారు, ఏ గోత్రంతో పుట్టారు, లేకపోతే ఏ జాతిలో పుట్టారు అన్నది మిగతా విషయాలతో పోల్చుకుంటే ముఖ్యమైనవి కాదు. అన్నిటికన్నా ముఖ్యమైనవి నైతిక విలువలతో కూడిన జీవితం. సో అది బ్రాహ్మణుడైనా లేకపోతే వ్యాపారి అయినా లేకపోతే వేరే ఇంకే పని చేస్తూ ఉన్న వారైనా కానీ శీలం లేనివాడు తప్పు చేస్తే తప్పు చేసినట్టే అవుతుంది, అతడికి శిక్ష పడుతుంది. అంటే శీలం అంత ముఖ్యమైనదనమాట. సో వాళ్ళని ఏ కులము గోత్రము ఏది కాపాడలేదు. అంచేత శీలం యొక్క ప్రాముఖ్యతని ఇక్కడ మనకి వివరిస్తుంది. ఇంకా శీలం రెండు రకాలుగా ఉంటుంది, చారిత శీలం ఇంకా వారిత శీలం. చారిత శీలం అంటే ఆచరించాల్సిన శీలాలు, వారిత శీలం అంటే నివారించుకోవాల్సిన శీలాలు. సరైన విధంగా మాట్లాడడం, సరైన విధంగా కర్మలను ఆచరించడం, సరైన విధంగా జీవించడం, అది చారిత శీలం.
అబద్ధాలు ఆడకుండా ఉండటం, చాడీలు చెప్పకుండా ఉండటం, మత్తు పదార్థాలు సేవించకుండా ఉండటం, ప్రాణహాని చేయకుండా ఉండటం, వ్యభిచరించకుండా ఉండటం, ఇవన్నీ వారిత శీలాలు. శీలాన్ని సమాధానం అని కూడా అంటారు. సమాధాన అంటే ఎటువంటి ఇబ్బంది కలగకుండా తనకి ఇంకా మిగతా సమాజంలో ఉండేవారికి, అంటే హార్మోనియస్ లైఫ్ అని చెప్తారు సమాధాన అంటే. సో ఆ హార్మోనియస్ లైఫ్ జీవించడం, సమతూకంలో ఉండటం అనమాట. ఇది వ్యక్తిగతంగాను సామాజిక పరంగాను ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది ఇలా జీవించడం. సమాజంలో సమానత్వం, సమత వెల్లి విరవడానికి దోహదకారి అవుతుంది. శీలాన్ని లోతుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. పై పై మాటల్లో కాకుండా అర్థం చేసుకుందాం. కేవలం అంటే ఇట్లా వినడమే కాదు, ఇంకా దాని యొక్క ఫలితాలను అర్థం చేసుకోవాలి. శీలం మనసుపై ఎంతో ప్రభావాన్ని చూపిస్తుంది. మనసు ఒక మహాసముద్రం లాంటిది. మహాసముద్రం లోతుల్లో విలువైన గనులు ఉన్నట్లే, అంటే వజ్రాలు, వైడూర్యాలు అటువంటివి ఉన్నట్లే మనసులో అంటే ఆ మనసు యొక్క లోతుల్లో కూడా మైత్రి, కరుణ, ముదిత అనే ధర్మాలు ఉంటాయి. వాటిపై అహంకారపు, రాగద్వేషపు పొరలు మందంగా పేరుకొని ఉంటాయి. సముద్రంలో తుఫాను చెలరేగుతూ ఉంటే దాని అడుగు భాగాన ఉన్న గనులను వెలికి తీయడం సాధ్యం కాదు. తుఫాను శాంతించిన తర్వాతే అది సాధ్యమవుతుంది. అలాగే మనసు అంటే మనసులో రాగద్వేషాల తుఫాను చెలరేగుతూ ఉంటే బ్రహ్మ విహారాలు అంటే మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష, వీటిని బ్రహ్మ విహారాలు అంటారు. ఈ బ్రహ్మ విహారాల గనులను కనుక్కోలేం మనం. కనుక శీలం అంతర ప్రయాణానికి ఎంతో అవసరమవుతుంది. శీలం మానసిక రుగ్మతలను రూపుమాపడానికి ఒక ఔషధంగా పనికి వస్తుంది. అంతర సత్యాలను వెలికి తీయడానికి మనో ఏకాగ్రత ఎంతో అవసరమవుతుంది. మనసు ఏకాగ్రం కావాలి అంటే శీలం ఎంతో అవసరమవుతుంది. ఇక్కడ శీలం అంటే మనోనిగ్రహానికి సంబంధించిందే కాదు, తృష్ణను అణగదొక్కడానికి సంబంధించిందే కాదు, తృష్ణను వెలికి తీసి బయటకు పంపడానికి సంబంధించింది. శీలాన్ని దృఢంగా ఆచరించాలి అనే సంకల్పం విజయవంతం కావాలి అంటే మనశ్శరీరాల చర్య ప్రతిచర్యలను గమనించాల్సి ఉంటుంది. శీలం తప్పినప్పుడు కలిగే తాత్కాలిక సుఖం చర్య అయితే ఆ తర్వాత కలిగే దుఃఖం ప్రతిచర్య. చర్య కన్నా ప్రతిచర్య బలోపేతమై దీర్ఘకాలికమవుతుంది. ఇది ప్రతిచర్య యొక్క ధర్మం అవుతుంది.
కనుకనే మనం దుఃఖ చక్రంలో దీర్ఘకాలం ఉండవలసి వస్తుంది. శీలంలో ఉండటం కష్టమనిపించే చర్యకు ప్రతిచర్యగా దీర్ఘకాలం సుఖం లభిస్తుంది. పరిత చిత్తం అంటే బాహ్య చిత్తం యొక్క భాష చర్య అయితే, అంతర్చిత్తం యొక్క భాష ఈ శరీరం చెప్పే భాష ప్రతిచర్య అవుతుంది. శీలం వలన మనసు నియంత్రించబడుతుంది. మనసు నియంత్రణ వల్ల చేతలు అంటే చేసే పనులు నియంత్రించబడతాయి. ప్రకృతి నియమం యొక్క అంటే యూనివర్సల్ ఆఫ్ కర్మ అంటారు, అంటే కర్మ యొక్క ప్రకృతి నియమం, దాని యొక్క సమతుల్యత తెలిసి వచ్చి కర్మ కర్మ విపాకాల సమతుల్యత సాధించబడుతుంది. ప్రకృతి సహజమైన విశ్వధర్మపు సమతుల్యత తెలిసి వస్తుంది. శీలాన్ని పాటించడం వలన జీవనం విశ్వధర్మంలో సమతుల్యంగా నడుస్తుంది. అంతర్ధర్మంతో బాహ్యధర్మం సమన్వయం అవుతుంది. అంతర్దృష్టిని పెంపొందించుకోవడానికి శీలం ఎలా సా అంటే ఈ విధంగా సహాయపడుతుంది. ఇక్కడ కర్మకు సంబంధించిన విశ్వధర్మం అంటే కర్మే, కర్మ విపాకానికి సంబంధించిన ధర్మం భవలోకాలన్నిటికీ ఇది వర్తిస్తుంది. శీలం తప్పడం నేను నాది అనే అహం వల్ల జరుగుతూ ఉంటుంది. కనుక శీలం తప్పడం ఆత్మ సంబంధమైనది, శీలం అనాత్మకమైనది. కనుక శీలం యొక్క పరిధి లోకోత్తరమైనది. ఎందుకంటే లోకం ఆత్మ సంబంధమైంది, లోకోత్తరమైన నిబ్బానం అనాత్మకమైంది. శీలం నిబ్బానం చేరడానికి మొదటి మెట్టు. మాటలను ఇంకా చేతలను అంటే శరీరంతో చేసే పనులు అవి దుష్కర్మల బారిన పడకుండా కాపాడుకుంటూ, మూర్ఖమైన దురాచారాలకు దూరంగా ఉంటూ అర్థవంతమైన సదాచార జీవనాన్ని గడపడమే శీలం. శీలరహిత దురాచార జీవితం వ్యక్తి వ్యక్తికి మధ్య, సమాజానికి సమాజానికి మధ్య ద్వేష దుర్భావాలను ఇంకా ద్రోహ చింతనలను, ఘర్షణలను పుట్టిస్తుంది. కానీ శీలవంతమైన సదాచార జీవితం సుఖశాంతులను, సద్భావాన్ని, పరస్పర మైత్రిని పుట్టిస్తుంది. మొదటిది ఆపదలతో కూడిన దోషపూరిత జీవితం అయితే, రెండవది ఆపదరహితమైన నిర్దోష జీవితం. మొదటి దానిలో తనకు ఇంకా ఇతరులకు కూడా దుఃఖాన్ని కలగజేస్తూ ఆ దుఃఖాన్ని పెంపొందించడం ఉంది. రెండవ దానిలో దుఃఖ ఉపశమనం, దుఃఖ నిర్మూలనం ఉంది. సో ఒక్కొక్కటిగా ఐదు శీలాలను స్వీయ హితం మరియు సర్వజన హితం అనే గీటురాయిపై గీసి చూడాలి. అంటే గృహస్థులు కనీసం పంచశీలాలను పాటించడానికి ప్రయత్నించాలి అని బుద్ధ చెప్తాడు. ఈ పంచశీలాలు ఎందుకు పాటిస్తున్నావు అంటే తమ శ్రేయస్సు కోసమే, వేరెవరి శ్రేయస్సు కోసం కాదు.
ప్రాణహింస చేయకుండా ఉండటం, దొంగతనం చేయకుండా ఉండటం, వ్యభిచారం చేయకుండా ఉండటం, మత్తు పదార్థాలు తీసుకోకుండా ఉండటం, అబద్ధాలు చెప్పకుండా ఉండటం, ఈ పంచశీలాలను కనీసం పాటించడానికి ప్రయత్నించాలి. మిగిలింది రేపు చెప్పుకుందాం.